యోగాతో బరువు తగ్గటం సులభం, కేవలం ఇరవై ఒక్క రోజుల్లో.
ప్రస్తుతం మనం ఆ ఉదయకాలంలోనే ఖైరతాబాద్ గణేషుడి దగ్గరికి అయితే రావడం జరిగింది. సో రేపు ఈ విగ్రహాన్ని అయితే నిమజ్జనం చేయడం జరుగుతుంది. మరి నిమజ్జనంకు ముందు ఎలా ఉంది ఏంటి అని మరొక్కసారి మీకు చెప్పే ప్రయత్నంలో నేను ఇక్కడికి రావడం జరిగింది. సో ప్రస్తుతం అయితే ఈ రోజు ముఖ్యంగా అయితే సీఎం, మన హానరబుల్ సీఎం కూడా ఇక్కడికి రావడం జరుగుతుంది, రేవంత్ రెడ్డి గారు. సో రేవంత్ రెడ్డి గారు రేపు నిమజ్జనం జరుగుతుంది కాబట్టి ఇప్పుడే ఆ దర్శించుకోవడం జరుగుతుంది. దర్శించుకోవడానికి ఈ రోజు అయితే రావడం జరుగుతుంది. ఒకసారి మీరు భక్తుల రద్దీ చూడొచ్చు ఏ విధంగా ఉందో. ఇంత పొద్దున్నే కూడా ఆ భక్తులందరూ ఆ తరలి వచ్చారు మన వినాయకుడిని దర్శించుకోవడానికి అయితే. ఇంకా చాలా వాటికి అయితే పోలీసు వాళ్ళు నియంత్రిస్తూనే ఉన్నారు. ఇక్కడ పరిస్థితులు మొత్తం పోలీసు వాళ్ళు చాలా మంది ఉన్నారు. ప్రతి ఒక్కరిని నియంత్రించి ఆ ట్రాఫిక్ కాకుండా బయట కూడా రద్దీగా లేకుండా చూస్తున్నారు. ఇక్కడ కూడా మీరు చూడొచ్చు, తాళ మేళాలతో ఆ వాయించడానికి అయితే ఇక్కడ బృందం రెడీగా ఉంది. సో వీళ్ళు కూడా వాయించడం జరుగుతుంది. సో ఒకసారి వీళ్ళని కూడా మనం వీలుంటే అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. సో ఒకసారి చూసుకోవచ్చు. సో చూడు ఎంత అద్భుతంగా వాయిస్తున్నారో చూడండి. ఆ వీళ్ళందరూ గత నలభై ఏళ్ళుగా ఇక్కడే ఇక్కడే ఈ విధంగానే చేస్తూ ఉన్నారు అంటున్నారు. ఒక్కసారి మనం వెళ్ళి అయితే మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. ఒకసారి మాట్లాడతారు. సో ఒకసారి అయితే అడిగి తెలుసుకుందాము వీళ్ళు ఎప్పటి నుంచి చేస్తున్నారు ఏంటిది. ఇంత ప్రపంచంలోనే ఒక పెద్ద మంచి ఆ విశిష్ట ప్రతిష్టత ఉన్న వినాయకుడి దగ్గర వీళ్ళు ఈ విధంగా చేయడం జరుగుతుంది. సో ఎప్పటి నుంచి చేస్తున్నారు?
నేను పంతొమ్మిది వందల ఎనభై ఆరు నాకు పెద్ద సారు సుదర్శన్ సార్ వాళ్ళ అన్నయ్య ఆయన ఇది మూడో పంతొమ్మిది వందల ఎనభై ఆరు ఎనభై ఆరు నుంచి గవర్నర్లు కానీ సీఎంలు కానీ రాష్ట్రపతులు కానీ అందరికీ నేనే నాదస్వరం వాయించాను.
ఎప్పటి నుంచి? పంతొమ్మిది వందల ఎనభై ఆరు
ఇక్కడికి మద్రాసు శివన్న కూడా వచ్చిపోయినాడు. మద్రాసు శివన్న, కాళాసు భాస్కరయ్య గారు వాళ్ళందరినీ పెద్ద పెద్ద వాళ్ళని తీసుకొచ్చి నేను వాడాల నరసింహుడు, వాడాల రామకృష్ణ వీళ్ళందరూ చాలా పెద్ద గొప్ప వాళ్ళు.
అంటే స్టార్టింగ్ నుంచి, అంటే ఆ పెట్టిన స్టార్టింగ్ ఎనభై ఆరు అంటే నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ లో పెట్టినారు.
ఎనభై ఆరు ఎనభై ఆరు నుంచి నేను ఆ ఫిఫ్టీ ఫోర్ నాకు అప్పుడు ఆ విషయం తెలియదు.
ఆ ఎనభై ఆరు నుంచి మీరు
ఎయిటీ సిక్స్ నుంచి నేను మాపల్లెల గోపాలుడులో నేను నాదస్వరం వాయించాను.
ఆ, ఓకే.
ఇక్కడ మాపల్లెల గోపాలు షూటింగ్ తకిట తకిట నేనే వాయించాను.
ఆ, ఓకే. అవునా?
అవును, సన్నాయి వాయించాను.
ఓకే ఓకే.
అది
అయితే నైన్టీన్ ఎయిటీ సిక్స్ నుంచి, నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ లో స్టార్ట్ అయింది, నైన్టీన్ ఎయిటీ సిక్స్ నుంచి
ఎయిటీ సిక్స్ నుంచి పాంప్లెట్ నరసింహ నాదస్వరం, పాంప్లెట్ నరసింహ నాదస్వరం.
ఓకే.
నేను ఉండేది ఎర్రమంజిల్లో సాయిబాబా టెంపుల్, ఏడుగుళ్ళు.
ఓకే.
ఆ
ఎలా అనిపిస్తుంది ప్రపంచంలో ఇంత మంచి ప్రసిద్ధి చెందిన వినాయకుడి దగ్గర మీరు ఇన్ని సంవత్సరాల నుంచి?
ఎక్కడ లేదు మన ఇండియాలో ఇరవై తొమ్మిది రాష్ట్రాలలో ఇంత భారీ ఎత్తున ఖైరతాబాద్ గణేశుడు జరిగేది. ఈ సిస్టమ్, ఈ కథ మొత్తం
ఏంటి ఖైరతాబాద్ గణేష్ గణేష్ విశిష్టత చెప్పమంటే ఏం చెప్తారు మీరు?
ఇక్కడ ఏమనుకున్నా నెరవేరుతాయి పనులు. ఏదన్నా అనుకో, జాబ్ కానీ ఒక సంతానం కానీ ఏ కార్యక్రమమైనా నెరవేరుతుంది.
నిమజ్జనం అప్పుడు కూడా ఉంటారా?
మేము ఉంటాం, లాస్ట్ పడేంత వరకు ఉంటాం.
ఆ. ఆ?
నిమజ్జనం అయ్యేంత వరకు నా సన్నాయి ఉంటాడు.
ఆ. ఓకే.
నేను కంపల్సరీ
నిమజ్జనం అయ్యేంత వరకు ఉంటాయి. ఎలా జరుగుతుంది నిమజ్జనం ఉత్సవాలు ఎలా జరుగుతాయి?
ఫైవ్ ఇయర్స్ నుంచి చాలా సిస్టంగా జరుగుతుంది.
ఆ?
ఐదేళ్ల నుంచి ఒంటి గంట కల్లా పడుతుంది.
ఆ. ఓకే.
ఒకటి ఒకటి
ఆ. సో మొత్తం అంటే ఆ నిమజ్జనం అంటే ఇంత పెద్ద ప్రతిష్టత ఉన్న వినాయకుడిని నిమజ్జనం కూడా చాలా కష్టం.
జరగడం
ఎందుకంటే ఇక్కడ నుంచి తీసుకెళ్లి కలశం పూజ చేసి ఇవన్నీ చేయాలి.
దీనికి కారణము దానం నాగేందర్ గారు సహకారము.
ఆ.
ఫస్ట్ జనార్దన్ రెడ్డి గారు మా గురువు గారు, దానం నాగేందర్ గారు గురువు గారు సమయమే నేను జనార్దన్ రెడ్డి ఫీల్డ్ నుంచి ఇక్కడ చేస్తున్నాను. ఇక్కడ ఫస్ట్ గణేష్ బొమ్మ ఐదు లక్షలు తయారయ్యింది.
మీ బృందం పేరండి? మీ బృందం పేరు?
హనుమాన్ నాదస్వర బృందం, హనుమాన్ నాదస్వర బృందం.
హనుమాన్. ఓకే. సో మొత్తం తాళ మేళాలతో రంగరంగ వైభవంగా తీసుకొని వెళ్తారనమాట.
Thank you. Thank you.
Okay, thank you. So చూస్తున్నారు కదా, సో ఈ విధంగా అయితే ఇక్కడ ఈ విధంగా ఉంటుంది. సో ప్రతి ఒక్కరు అయితే ఆ, ఆ, చాలా మంది భక్తులు అయితే చూడడానికి వస్తున్నారు. మరి ఇంకా ఏంటి అంటే ఇప్పుడు భక్తుల రద్దీ కూడా కొంచెం తగ్గింది. ఎందుకు అంటే ఆ, మన హానరబుల్ చీఫ్ మినిస్టర్ గారు రేవంత్ రెడ్డి గారు అయితే ఇక్కడికి రావడం జరుగుతుంది. దాన్ని కంట్రోల్ చేయడానికి, ఆ క్రౌడ్ ని కంట్రోల్ చేయాలి కదా, సీఎం గారు వస్తున్నారు కాబట్టి. సో దీన్ని ఇంకొంచెం ఆ సీరియస్ గా తీసుకుని పోలీస్ వాళ్ళు అయితే ఎలాంటి ఆటంకం రాకుండా మొత్తాన్ని క్రౌడ్ ని కంట్రోల్ చేయడం జరుగుతుంది. మీరు ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ కూడా సో వినాయకుడిని, మన వినాయకుడి ప్రతిష్ఠిత గణపతిని కూడా చూడొచ్చు ఏ విధంగా ఉందో. మొత్తం పూజలు చేసుకుని దండలు అందుకొని ఆ ఎంత గొప్పగా కనిపిస్తున్నాడో చూడండి ఇక్కడ. సో ఇదే అన్నమాట, మార్నింగ్ టైంలో కూడా ఇంతమంది భక్తులు రావడం జరుగుతుంది. ఇక్కడ జనాలు కూడా చూడొచ్చు మీరు, మీడియా బృందం కావచ్చు, ఆ పోలీస్ వాళ్ళు కావచ్చు, అందరూ అందరూ ఆయన దర్శించుకోవడానికి వచ్చినారు. అందరూ ఎంతో మంది రాలేని వాళ్ళు కూడా ఇక్కడ యూట్యూబ్ లో ఉండి దర్శించుకుంటున్నారు. సో యాక్చువల్లీ ఆ గణపతి ఆ నిమ గణపతి ప్రత్యేకత గురించి తెలుసుకోవాలంటే మెయిన్ గా నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ లో స్టార్ట్ అయిన, ఒక్క అడుగుతో స్టార్ట్ అయిన ఆ, మన ఖైరతాబాద్ గణేశుడు ఇప్పుడు దాదాపు ఎవ్రీ ఇయర్ తన హైట్ ని పెంచుకుంటూ ఇప్పుడు దాదాపు అరవై తొమ్మిది అడుగులు అయితే రావడం జరిగింది. లాస్ట్ టైం డెబ్బై ఉన్న అడుగులు క్రియేట్ చేయడం జరిగింది.
సో ఇప్పుడు అరవై తొమ్మిది అరవై తొమ్మిదిగా ఉందండి. సో అరవై తొమ్మిది అడుగులు ఉన్న మన గణేష్ ని కలిసం పూజ చేసిన తర్వాత ఆ మొత్తము ఆ క్రెయిన్ లోకి ఎక్కించుకొని ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి మొత్తం ట్యాంక్ బండ్ హుస్సేన్ సాగర్ వరకు అక్కడైతే ఆ నిమజ్జనం చేయడం జరుగుతుంది. ఒకసారి చూడొచ్చు ఎంత హైట్ ఉంది, అరవై తొమ్మిది అడుగుల విగ్రహం అంటే ఆ చాలా పెద్దగా ఉంటుంది. సో ఒకసారి చూడొచ్చు, మొత్తం ఆ క్లీన్ చేస్తున్నారు జిహెచ్ఎంసీ వాళ్ళగా. ఎప్పుడు పరిశుభ్రంగా ఉండే విధంగా వీళ్ళైతే క్లీన్ చేయడం జరుగుతుంది. ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఎప్పటికప్పుడు మొత్తం నియంత్రించుకుంటూ అయితే వీళ్ళు ఉన్నారు. సో ముఖ్యంగా ఆ ఖైరతాబాద్ గణేష్ నిమజ్జనం కూడా చాలా గొప్పగా నడుగుతుంది కదా. సో ఇక్కడ ఎక్కడెక్కడ ఆపుతారంటే సో ప్రతి చోట భక్తులు పూజలు, మంత్రాలు, నృత్యాలు, డోలు వాయిద్యాలు అన్ని చేసుకుంటూ ఆ ముఖ్యంగా ట్రాఫిక్, ఎందుకంటే ఇంత పెద్ద గణేశుడు వస్తున్నాడు అంటే చాలా ట్రాఫిక్ కంట్రోల్ ట్రాఫిక్ కంట్రోల్ చేయాలి. సో బృందాలు మన మొత్తం అన్ని అన్ని బృందాలు వాళ్ళు కలిసి ఇక్కడైతే గణేషుని నిమజ్జనం చేసే ముందు మొత్తం కంట్రోల్ చేయడం జరుగుతుంది. సో ఇది మన ఖైరతాబాద్ గణేషుడి విశిష్టత. సో మీరు కూడా డెఫినెట్లీ ఆ దగ్గరలో ఎవరైనా ఉంటే డెఫినెట్లీ నేను చెప్పనవసరం లేదు, ఆల్మోస్ట్ మీరు వచ్చి దర్శించుకోవడం జరుగుతుంది. సో రాలేని వాళ్ళు ఉంటే మీకు ఆల్రెడీ లైవ్ వస్తూనే ఉంటుంది, దాని ద్వారా దర్శించుకోండి. భక్తులు రద్దీగా చాలా మంది రావడం జరుగుతుంది, లక్షల్లో వాళ్ళని కంట్రోల్ చేయడం జరుగుతుంది సార్ వాళ్ళు. సో ఒకసారి అడిగి తెలుసుకుందాము. సార్ నమస్కారం సార్. సార్ ఇంతమంది వస్తున్నారు, సో ఎలా కంట్రోల్ చేస్తున్నారు?
అవునమ్మా, రోజు దాదాపు లక్షల మంది వచ్చిండ్రు. ఈ రోజు దర్శనాలు లేవు. మార్నింగ్ ఒక ఆరు, ఇంకొక పదిహేను నిమిషాలు దర్శనం ఆగిపోతాయి. ఎవరిని రానివ్వడం జరగదు. అలా ప్లాన్ చేయడం జరిగింది. అందరినీ కూడా పంపించేస్తున్నాం ఇప్పుడు. ఎందుకంటే రేపు మార్నింగే నిమజ్జనం ఉంటుంది కాబట్టి ఇంత పెద్ద అరేంజ్మెంట్స్ మేము క్లియర్ చేయాలి. దానికి తగ్గట్టుగా ఆ దర్శనాలు అనేవి ఆపేస్తున్నాం ఇప్పుడు. ఆల్మోస్ట్ ఆగిపోయినట్టే.
సీఎం గారు కూడా వస్తున్నారంట కదా సార్, సీఎం గారు కూడా వస్తున్నారు, సో దాని వల్ల ఆపేయడం జరుగుతుంది.
ఆ సీఎం గారు వస్తున్నారు. అవును, సీఎం గారు వస్తున్నారు.
చాలా బాగా అనిపిస్తుంది. చాలా పెద్ద వినాయకుడు ఖైరతాబాద్ లోనే. రేపు నిమజ్జనానికి కూడా ఎక్సైటెడ్ గా ఉన్నాం, ఎక్సైటింగ్ గా ఉన్నాం.
నిమజ్జనానికి ఎక్సైటింగ్ గా ఉందా? ఎప్పుడైనా చూసినారా నిమజ్జనం ఎప్పుడన్నా?
లేదండి.
లేదా?
ఆ, అదే.
అవునా?
అవును.
ఓకే.
అందుకే ఎక్సైటింగ్ ఉంది.
ఎక్కడ మీది? ఎక్కడ ఎక్కడ నుంచి వస్తున్నారు?
వెస్ట్ గోదావరి, తాడేపల్లిగూడెం.
వెస్ట్ గోదావరి తాడేపల్లి నుంచి వస్తున్నారా? ఇక్కడ ఎవరన్నా రిలేటివ్స్ ఉన్నారా?
అవునండి. జాబ్.
ఓకే. సో ఈసారి నిమజ్జనం చూస్తారా? ఓకే, ఎలా అనిపిస్తుంది మరి?
Thank you.
ఫస్ట్ టైం చూసినారా ఇప్పుడు?
చాలా పెద్ద వినాయకుడు, బాగుంది.
యాక్చువల్లీ ఇంకా ఇప్పుడు తక్కువ సిక్స్టీ నైన్ ఫీట్స్ ఉన్నాయి, ఇంతకు ముందు సెవెంటీ ఫీట్స్ ఉన్నాయి.
Okay, thank.
Super excited actually. First మాకు దర్శనం జరగదు అనుకున్నాము, సీఎం వస్తున్నారు కదా ఇవాళ, బట్ ఎట్ లాస్ట్ వదిలేశారు. బాగుంది, చాలా బాగుంది. Yeah.
So actually crowd control చేయడానికి ఆపుతారు అనుకున్నాను నేను కూడా,
అవును, చాలా సేపు ఆపారు.
ఆయన ఎవరో వచ్చారు, పంపించారు మొత్తానికి.
బట్ ఎనీవేస్ పంపించారా?
ఆ కార్లో వచ్చిన ఆయన వదిలేయండి అంటే పంపించారు.
ఓకే, సో మొత్తానికి అయితే దర్శన భాగ్యం కలిగిందంటారు.
వెస్ట్ గోదావరి నుంచి వస్తున్నారు. మరి చూడగానే ఎలా అనిపించింది మీకు?
నేను ఇది సెకండ్ టైం అండి రావడం.
ఓకే,
బాగుంది. కొత్త థీమ్ పెడితే బాగుంది. ఎవ్రీ ఇయర్ ఒకటే పెడుతున్నారు వినాయకుడిని.
కొంచెం మంచి థీమ్
యా, మంచిది.
నెక్స్ట్ టైం చెప్పండి, గణేష్ ని దర్శించుకోవడం ఎలా అనిపిస్తుంది?
యా.
ఖైరతాబాద్ గణేష్ ఎలా ఉన్నాడో చెప్పండి.
మేము every year Yadadri district Bibi Nagar నుంచి ప్రతి సంవత్సరం ఇక్కడ వినాయకుని దర్శనానికి వస్తుంటాము. బాగా జరుగుతుంది. ఏది అనుకుంటే అది కోరికలు నెరవేరుతుంది. ప్రతి కోరిక నెరవేరుతుంది. ప్రతి ఇయర్స్ మేము కనీసం ఒక థర్టీ ఫార్టీ ఇయర్స్ నుంచి వస్తున్నాం ఇక్కడికి. ఆ ఫార్టీ ఇయర్స్ నుంచి బీబీ నగర్, యాదాద్రి డిస్ట్రిక్ట్ బీబీ నగర్ ప్రతి ఇయర్ వస్తాం.
చాలా పెద్ద విగ్రహం కదా, సో ఎంతో కష్టం ఉంటుంది దీని వెనకాల. ఎంత భక్తితో దీన్ని ఇంత సక్సెస్ఫుల్ గా ఎవ్రీ ఇయర్ కంప్లీట్ చేస్తున్నారు. సో ఎలా అనిపిస్తుంది అది ముఖ్యంగా మన దగ్గర ఉండడం?
చాలా చాలా బ్రహ్మాండం అండి, చాలా బ్రహ్మాండం. ఇంతకన్నా నీకు బాంబేలో కూడా ఇంత మంచిగా ఇంత గ్రాండ్ గా ఉండదు. మన ఖైరతాబాద్ వినాయకుడే ఫేమస్, బాంబే కన్నా ఫేమస్. లాల్ బాగ్ వినాయకుడిని ఇప్పటి వరకు త్రీ టైం పోయాను నేను బాంబేకు. అక్కడ కూడా చూశాను. అక్కడికన్నా అద్భుతంగా అంటే మన ఖైరతాబాద్ వినాయకుడే. ఇక్కడ మించిన వినాయకుడు నీకు ఆ బాలా లాల్ బాగ్ లాల్ బాగ్ బాంబే లాల్ బాగ్ బాంబే వినాయకుడిని కూడా త్రీ టైం పోయాను. దానికన్నా అద్భుతంగా చాలా పెద్దగా మన ఖైరతాబాద్ వినాయకుడు చాలా ఫేమస్ అండి. అనుకున్న కోరికలు నెరవేరుతుంది. ప్రతి సంవత్సరం ఏది అనుకుంటే అది నెరవేరుతుంది. నేను కనీసం దాదాపు థర్టీ ఫైవ్ ఫార్టీ ఇయర్స్ నుంచి వస్తున్నాను ఇక్కడికి. ఎవ్రీ ఇయర్ బాగుంటుంది, మంచిగా జరుగుతుంది. నమో.
మీరు చెప్పండి.
విఘ్నేశ్వరాయ. మాట్లాడు.
చాలా బాగుంటుందండి, ఎక్సలెంట్ ఉంటుంది. అది చూడడానికే ఇట్లా కళ్ళు సరిపో. అదే చాలా ఎప్పుడు మనని తల ఎత్- అందరు తల దించుకోవాలంటారు కానీ గణేష్ తల ఎత్తుకునేలాగా చేస్తుండు. చాలా సంతోషంగా ఉంది.
ఎవ్రీ ఇయర్ నిమజ్జనం రోజు చూస్తుంటారా?
ఆ చూస్తుంటాం.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.